హాయ్ వ్యూయర్స్, ఇప్పుడు మనము వెజిటబుల్ రైస్ ఎలా చేయాలో చూద్దాము. ముందుగానే మేము ఒక ముక్కుడు పెట్టుకున్నామండి. అందులో తగినంత ఆయిల్, పోసిత్తులు, పచ్చిమిర్చి, కళ్యామాకు వేసుకున్నామండి. ఇవన్నీ మేము ముందుగానే కోసి పెట్టుకున్నాము. ఇలా కలుపుకోవాలండి దూరగా. ఇప్పుడు ఇందులో బగారాకు, సాజీరా వేసుకున్నామండి.
పుదీనా,
అలానే పుదీనా వేసుకున్నాము. ఇవన్నీ మేము ముందుగానే కోసి పెట్టుకున్నాము.
కొత్తిమీర,
కొత్తిమీర ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగానే కోసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. దాంతోపాటుగా క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ మేము ముందుగానే కోసి పెట్టుకున్నాము. ఇలా వేసుకొని గరిటెతో కలుపుకోవాలండి. శనగపప్పు చెంచాడు వేసుకోవాలండి. మినపప్పు చెంచాడు వేసుకోవాలండి. పెసరపప్పు చెంచాడు వేసుకోవాలండి. ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా చేసుకొని తింటే వెజిటబుల్ రైస్ చాలా బాగుంటుంది.
నీళ్ళు
ఇప్పుడు దీనిలో మనం తగినన్ని నీళ్ళు వేసుకోవాలండి రైస్కి తగ్గట్టు. మేము మాత్రం రెండు కప్పులకు గాను రెండున్నర చెంబుల నీళ్ళు పోసుకుంటున్నాము. ఇలా వేసుకోవాలండి నీళ్ళు. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా ఒక ఒక టూ రెండు స్పూన్ల వరకు వేసుకోవాలండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం మేము ఇంగువ వేసుకుంటున్నాము. ఇలా దీన్ని మనము మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ దాకా ఉంచుకోవాలండి, నీళ్లు మసలేంత వరకు. ఇలా ఇప్పుడు నీళ్లు మసులుతున్నాయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే కడిగి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇందులో అంతా రైస్ వేసుకొని మూత పెట్టుకోవాలండి. చిన్నగా ఫ్లేమ్ చేయాలండి, చిన్న ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. ఇలా అన్నం మొత్తాన్ని ఒకసారి గరిటతో కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా అలాగనే ఉంచుకోవాలండి. ఇలా పన్నెండు పది నిమిషాలు అయిన తర్వాత ఒకసారి కలుపుకున్నామండి. ఇలా చూడండి, ఇలా మెత్తగా ఉడకాలి.
అయిపోయింది.
ఇప్పుడు గుమగుమలాడే వెజ్ బిర్యానీ రెడీ అయిందండి. దీన్ని వెజ్ పలావ్ కూడా అంటారండి. ఇప్పుడు ఇది తినడానికి రెడీగా ఉంది. ఇప్పుడు మనం స్టవ్ మీదకి వెళ్ళి దించుకుంటున్నాము. గుమగుమలాడే వెజ్ పలావ్, వెజ్ బిర్యానీ తయారైందండి.